ప్రత్యక్ష దైవాలు కవి పరిచయం. కవి పరిచయాన్ని మనము కొన్ని కాలాలుగా రాసుకుంటే ఫుల్ మార్క్స్ పడతాయి. కవి పరిచయం. కవి ఎర్రన కవిత్రయంలో మూడవ కవి. కవిత్రయం అని ముగ్గురిని అంటారు, నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఎర్రన మూడవ కవి. ఆయన కాలం క్రీస్తు శకం 14వ శతాబ్దం. తల్లిదండ్రులు పోతమ్మ, సూరనలు. జన్మస్థలం పాకనాడు సీమ. ప్రస్తుతం అది నెల్లూరు జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామం. అది ఆస్థాన కవి. ఎవరి ఆస్థాన కవిగా పనిచేశారంటే ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఈయన ఉన్నారు. ఈయన రచించిన రచనలు రామాయణము, హరివంశము, అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం. ఆయనకున్న బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. మనం ఇలా సపరేట్గా చేసుకొని కవి పరిచయాన్ని రాస్తే కనుక ఫుల్ మార్క్స్ పడతాయండి. దీన్ని ఇలాగే మీరు ప్రిపేర్ అవ్వండి.